మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
విశాఖలో లా విద్యార్థినిపై జరిగిన గ్యాంగ్ రేప్ ఘటనను నిరసిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలి, బెయిల్ కూడా రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అంటూ మహిళా చేతన గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తోంది. దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు మహిళా సంఘం నాయకులు ఉన్నారు. కత్తి పద్మ గారితో మాట్లాడదాం. మేడం, చాలా సందర్భాల్లో మహిళలపై ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడల్లా ప్రభుత్వాలకి మనం కొన్ని డిమాండ్స్ ఇస్తూ ఉంటాం. కానీ ఈరోజు ఒక లా స్టూడెంట్ పైన లా స్టూడెంట్స్ అఘాయిత్యానికి పాల్పడటం, అందులో ప్రేమించిన అబ్బాయి కూడా ఉన్నారు.
అంటే మన సమాజంలో ప్రేమ అనేది ఒక సరుకు అయిపోయింది. దాని గురించి దాంట్లో ఉన్న సీరియస్ ఎలిమెంట్ అంతా ఎప్పుడో పక్కకి వెళ్ళిపోయింది. అందరినీ అనం, కానీ ప్రేమ పేరుతో ఉచ్చులు వేయటం, వలలు పన్నడం, ఆ ప్రేమికులని వాళ్ళు ఉపయోగించుకోవడమే కాకుండా తన స్నేహితులకి షేర్ చేయాలనుకోవడం అనే దుష్ట తలంపుతో యువతరం ఉంది అంటే వాళ్ళు నా పరిస్థితికి దిగజార్చినటువంటి పరిస్థితులు ఏంటి అంటే మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో స్త్రీలని మనతో సమానమైనటువంటి మనుషులు అని పురుషులు అనుకోవడం అనేది అసలు జరగటం లేదు. స్త్రీలు మనకన్నా చాలా తక్కువ అనుకోవడమే కాకుండా స్త్రీలు కేవలం సెక్స్ సింబల్స్ అని చెప్పి అనుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే మనం అలాంటి సినిమాలే చూస్తున్నాం, అలాంటి పోర్న్ వీడియోలే చూస్తాం, అలాంటి భ్రమ కలిగించేటటువంటి పదార్థాలనే కన్జ్యూమ్ చేస్తాం. గంజాయి తాగుతారు, డ్రగ్స్ తీసుకుంటారు, లేకపోతే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తారు, పిచ్చి సినిమాలు చూస్తారు, ఇళ్లల్లో కూడా తల్లి తండ్రిని ఎంత గౌరవిస్తున్నాడో చూస్తారు. వీటన్నింటి మధ్య పిల్లల మెదళ్ళు ఎలా తయారవుతున్నాయంటే తను చదువుతున్నది ఏం చదువు అనేది కూడా ఈ కేసులో విద్యార్థులు మర్చిపోయారు. లాని పరిరక్షించడం కోసం లాయర్లు అవుదాం అనుకున్నటువంటి లాయర్లు నల్లకోట వేసుకొని దర్జాగా కోర్టులో నిలబడి వాదించాల్సినటువంటి లాయర్లు రేపు ముద్దాయిలుగా కోర్టులో మొన్న నిలబడతారు, విచారణ ఎదుర్కొంటారు, శిక్షకు గురవుతారు.
వాదించాలి మేడం. ఆ నూడ్ వీడియోలు వాళ్ళు రికార్డ్ చేసి ఆ అమ్మాయిని బెదిరించి వాళ్ళు కూడా ఆ రకంగా తనని ఇచ్చేయడం అంటే ఒక అమ్మాయి ఆత్మాభిమానం ఉంటుంది, వాళ్ళని రెస్పెక్ట్ చేయాలన్న కనీస విచక్షణ కూడా లేకుండా వాళ్ళు ఆ రకంగా వాడుకోవాలి అని.
అలాగే అంటే స్త్రీల శరీరాలకి ఒక గౌరవం ఉంటుంది అనేది మనం నేర్పటం లేదు సమాజంలో పిల్లలకి కానీ సమాజంలో చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి కానీ. స్త్రీల శరీరానికి ఒక గౌరవం ఉంటుంది, స్త్రీలకు ఒక మనసు ఉంటుంది, వాళ్ళ దానికి ఒక ఆత్మగౌరవం అనేది ఉంటుంది, వాళ్ళ జీవితం వాళ్ళకి నచ్చిన విధంగా నడుపుకునే స్వేచ్ఛ హక్కు వాళ్ళకు ఉంటుంది. ఇవన్నీ రాజ్యాంగం మనకు కల్పించింది. అలాగే సమాజం అనేది కొన్ని నియమాలతో, కొన్ని ధర్మాలతో, కొంత న్యాయంతో నడుస్తుంది అని చెప్పి ఎవరికి తోచటం లేదు. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉందంటే ఎవరు ఏం చేసినా ఎవరో ఒకరు రక్షిస్తారు. ఇప్పుడు ఇవాళ ఈ కేసు జరిగింది, జరిగిన తర్వాత వెంటనే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి న్యూపోర్ట్ పోలీసులు ఆ అమ్మాయిని లేడీ కానిస్టేబుల్ ఇచ్చి జీప్లో 2 టౌన్కి పంపించాలి. ఎందుకు చేయలేదు వాళ్ళు? ఏం చేశారు? ఇది మా జ్యూరిస్డిక్షన్ కాదు, 2 టౌన్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోవడం ఏంటి?
బాధితురాలు వెళ్ళిపోవడం ఏంటి? ఆమె ఆ మెట్టు ఎక్కడమే చాలా కష్టం. ఆమె ఎంత అవమానంతో చచ్చిపోవాలనుకున్న పిల్లని చట్టం వెంట చట్టాన్ని ఎవరైతే ఎన్ఫోర్స్ చేస్తారో వాళ్ళు ఆమెను బాధితురాలుగా గుర్తించి ఆమెకు తక్షణ రిలీఫ్ ఇవ్వాలి. ముందు ఆమెని ఆదుకోవాలి, ఆమెకి ధైర్యం కల్పించాలి. అమ్మా నీకు ఇంత బ్రహ్మాండమైన చట్టం ఉంది, నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు, పద నువ్వు ముందు మేమంతా మీకు సహకరిస్తాము, మేము చట్టం నీకు తోడుగా నిలబడుతుంది, నీకు రక్షణ కల్పిస్తుంది అనే భరోసాని ఇవ్వాల్సింది పోయి నువ్వు 2 టౌన్కి వెళ్ళిపో, 4 టౌన్కి వెళ్ళిపో అంటే మనం దిశ కేసు దగ్గర నుంచి ఎన్నో కేసులు చూసాము.
మోరల్ సపోర్ట్ కూడా లేకుండా
పోలీసులు తక్షణం స్పందించడం అనేది ఇప్పటికి కూడా నేర్చుకోలేదు. అది నేర్చుకోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కేసు జరిగిన వెంటనే అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయ్యాయి. అసెంబ్లీలో ఈ కేసు మీద చర్చ జరిగిందా? అంతకు ముందు నుంచి జరుగుతున్న అత్యాచారాల గురించి ప్రతిపక్షం అడిగింది.
ఇన్ని జరిగాయి, అన్ని జరిగాయి,
అడిగితే అంటే మీ దాంట్లో అన్ని జరిగాయి, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇన్ని జరిగాయి అని మాట్లాడటం ఏంటి? ప్రతి ప్రభుత్వం ఉన్నప్పుడు అత్యాచారాలు జరుగుతాయి, ఎందుకంటే వీధి వీధిలో ఎవరు పోలీసింగ్ చేయరు. కానీ అత్యాచారాల పట్ల మీ దృష్టికోణం ఏంటి? ఒక ప్రభుత్వంగా ఉన్నప్పుడు ప్రతిపక్షం మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఎస్ అత్యాచారాలు జరుగుతున్నాయి, వీటిని అరికట్టడానికి ఇగో చట్టాలు ఉన్నాయి, చట్టాలు మేము పకడ్బందీగా అమలు చేస్తామని చెప్పడమే కాకుండా ఈ చట్టాలు అమలు చేసినంత మాత్రాన ఇవి ఆగవని మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఏం చేద్దాం, మీరు మేము కలిసి చర్చించుకొని దీనికి ఒక ప్రోగ్రామ్, దీనికి ఒక ప్లాన్, దీనికి ఒక ఆచరణ, ఇవన్నీ ఉండాలి. అత్యాచారాలకు వ్యతిరేకంగా మనం ఎలాంటి ప్రచారం చేస్తాం? స్కూల్స్కి వెళ్ళాలి, కాలేజీలకు వెళ్ళాలి, యూనివర్సిటీలకు వెళ్ళాలి, వర్క్ ప్లేసుల్లోని ప్రతి చోట స్త్రీలకు రక్షణ కల్పించడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలని మనం ఈ పద్ధతుల్లో వినియోగించుకుందాము, దానికి ఎంత బడ్జెట్ కేటాయించుకుందాం. ఇది కదా అసెంబ్లీలో మాట్లాడతారు అనుకుంటాము. కానీ ఇది మాట్లాడటానికి మీరు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం? మీరంటే మీరు, మీరంటే మీరు అనుకొని ఆపేశారు ఇష్యూని. అలాగే ఇక్కడ పోలీసులు కూడా ఎస్ ఖచ్చితంగా తొందరగా ముద్దాయిని అరెస్ట్ చేశారు, సంతోషమే. కానీ ప్రతి సందర్భంలోని అమలు చేసినంత అంటే వెలుగులోకి తెచ్చినంత సీరియస్గా దీన్ని వెలుగులోకి తెచ్చారా? అసలు ఆ ముద్దాయిలను చూపించారా? నల్ల ముసుగులేసో తెల్ల ముసుగులేసో చూపిస్తారు కదా, చూపించారా? వాళ్ళ వివరాలు ఏమన్నా సమాజానికి తెలియజేశారా? ఎందుకంటే దీని వెనకాల ఎవరున్నారు? ఉన్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు వింటారు. విని అంటే మనకి పిల్లలు ఉన్నారు కదా, ఈ చట్టాలని ఎన్ఫోర్స్ చేసే వాళ్ళు అందరికీ పిల్లలు ఉన్నారు, అందరికీ కుటుంబాలు ఉన్నాయి, అందరికీ చుట్టూ సమాజం ఉంది. కానీ ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు కనుక మన అప్రోచ్ అయితే వాళ్ళు మనం కొమ్ము కాసేయడమే. ఇది జరుగుతున్నంతసేపు కూడా మనం న్యాయం గురించి, చట్టం గురించి ఏం మాట్లాడుకుంటాము? అదే కాక మీరు చేయాల్సిన పనులు మానేసి పనికి మాలిన పనుల్లో జోక్యం చేసుకొని అది చిన్నపిల్లలకి ఆడపిల్లలకి వ్యతిరేకంగా మీరు మీ అధికారాన్ని వినియోగిస్తున్నారని చెప్పంటే చాలా సిగ్గుచేటైన విషయం అనేది మేము అనుకుంటున్నాము. ఈ కేసులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదైతే కానీ వాళ్ళకి ముందు స్పీడ్ ఇది విచారణ అనేది జరగాలి. కఠినంగా చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించాలనే దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేడం, ఇలాంటి అఘాయిత్యాలకి కారణం ఏంటి అని విశ్లేషించుకుంటే ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు, ఒక మానిటరింగ్ సిస్టమ్ లేదు, పోర్న్ వీడియోస్ విచ్చలవిడిగా చూడటానికి అవకాశం కలిగేలాగా వస్తున్నాయి. సో ఇక్కడ ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాయి ఈ ప్రభుత్వం?
ప్రభుత్వాలు ముందుగా కంట్రోల్ చేయవలసింది ఏంటి అంటే స్త్రీని ఒక విలాస వస్తువుగా, ఒక సింబల్గా చూపించే ఏదైతే వ్యాపారం చుట్టూ కోట్ల వ్యాపారం జరుగుతుందో ఆ వ్యాపారం మీద నియంత్రణ లేదు, సినిమాల మీద నియంత్రణ లేదు, ఓటీటీల మీద నియంత్రణ లేదు, ఓటీటీ మీద సెన్సార్షిప్ లేదు, ఏవైతే పార్న్ వీడియోస్ ఉన్నాయో వాటి మీద సెన్సార్షిప్ లేదు. ప్రభుత్వం కొత్తగా న్యూ మీడియా బిల్ తీసుకొస్తాను, యూట్యూబ్ల మీద నేను నియంత్రణ తెస్తాను, వార్తల మీద నియంత్రణ తెస్తానని మాట్లాడుతుంది. కానీ ఏ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే పార్న్ వీడియోల మీద స్త్రీని ఒక అంటే వస్తున్న పాటలు కానీ, వస్తున్న సినిమాలు కానీ, వస్తున్న సీరియల్స్ కానీ వాటిలో ఎక్కడా కూడాను నియంత్రణ చేసేది పార్న్ని ఎక్కడా మాట్లాడటం లేదు. అంటే మన భావస్వేచ్ఛకు వ్యతిరేకంగా ప్రభుత్వం మాట్లాడుతుంది కానీ నేరపూరితమైన సమాజాన్ని, నేరపూరితమైన వాతావరణాన్ని కల్పించి చిన్న పిల్లల్ని కూడా నేరస్తులు చేసే, ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల్ని కూడా నేరస్తులు చేసే సమాజం పరిస్థితుల మీద నియంత్రణ కావాలని చెయ్యట్లేదు. వీటిని నియంత్రించాలి. మీరు డ్రగ్స్ని నియంత్రిస్తున్నారా? ప్రతి చోట డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. గంజాయిని నియంత్రిస్తున్నారా? వైన్ షాపులు నియంత్రిస్తున్నారా? ఓటీటీలు నియంత్రిస్తున్నారా? పార్న్ వీడియోలు ప్రతి పాన్ షాపుల్లో కూడా 15 రూపాయలు 20 రూపాయలకి అప్లోడ్ చేసి ఇస్తున్నారు.
మొన్న వన్ టౌన్ లో 5 అబ్బాయిలు 5 మొక్కలు గంజాయి వాళ్ళకి దొరకట్లేదని వాళ్ళే పెంచుకుంటున్నారు.
మరి ఇలాంటి వేటిని కూడా నియంత్రణ చేయకుండాను మనం నేరస్తుడిని శిక్షిస్తాము అంటున్నారు కానీ నేరాన్ని పురిగొల్పే వాతావరణాన్ని ఏదైతే ఉందో దాన్ని నియంత్రించట్లేదు. దీన్ని నియంత్రించండి. ఇంతకన్నా కఠిన చట్టాలు ఇంకేమిటి వస్తాయి? అంటే ఏదైనా శాసనసభలో ఏదైనా జరిగితే ఒక చట్టం చేసేయడం, దానికి మ్యాక్సిమం పనిష్మెంట్ వేసేయడం, లేదంటే ఎన్కౌంటర్ చేసేయడం. అలా చేసిన తర్వాత కూడా మనకెందుకు మనకి ఎన్సీఆర్బి మనకు డేటా, క్రైమ్ డేటా చూస్తే 2018కి ఇప్పుడు 2022-23కి మీకు 18% నేరాలు పెరిగాయి. ఎందుకు 15 నిమిషాలకు ఒక రేప్ జరుగుతుంది? ఎందుకు జరుగుతున్న రేపుల్లో 50 to 60% తెలిసిన వాళ్లే చేస్తున్నారు. అంటే మనకి స్త్రీని గౌరవించే రాజ్యాంగం ఏదైతే స్త్రీకి కల్పించిన హక్కులు ఉన్నాయో ఆ కనీసమైన గౌరవాన్ని మనం ఇవ్వట్లేదు. చదువుకోండి అని చెప్పి మనకి అవకాశాలు రాజ్యాంగం ఇస్తుంది, ఉద్యోగ అవకాశాలు ఆర్టికల్ 15, 16 కింద ఇస్తుంది. ఆ చదువుకోవడానికి ఉద్యోగం కోసం ఆడపిల్లల్ని బయటికి పంపిస్తే మీరు డాక్టర్ చదవడానికి చెప్పి పంపించిన అత్యాచారం చేస్తారు, వైద్య లా చదవడం పంపించిన అత్యాచారం చేస్తారు, అన్నిటి ఇంట్లో ఉన్నా కూడా అత్యాచారం చేస్తున్నారు. అంటే భారతదేశం మొత్తం మనం అందరం పౌరులు సిగ్గుపడవలసిన విష సంస్కృతి.
సో మహిళా సంఘం నాయకురాలుగా మీరు అనేక సందర్భాల్లో నిరసన కార్యక్రమాలు చేయటం, ప్రభుత్వాలకి మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి, శిక్షల గురించి, లేకపోతే మహిళలకు కల్పించాల్సినటువంటి భద్రత, స్వేచ్ఛ గురించి ఎన్నో డిమాండ్స్ మీరు చేస్తూ ఉంటారు. ఈరోజు ఒక అఘాయిత్యం మహిళలపై ఏమైనా జరిగితే మహిళలకి స్వేచ్ఛ ఇవ్వాలా ఇవ్వకూడదా, మహిళల్ని చదివించాలా ఇవ్వకూడదా, వాళ్ళకు ఉద్యోగాలు చేయించాలా ఇవ్వకూడదా, లేకపోతే వాళ్ళు ఉదయం ఎన్ని గంటలకు పంపించాలి, ఎన్ని గంటలకు ఇంట్లోకి వచ్చేయాలి, ఇవా డిస్కషన్స్ జరుగుతున్నాయి. అసలు మహిళలకి ఫ్రీడమ్ ఇవ్వాలి అనే ఒక డిమాండ్ ఉన్న చోట మహిళలకి అదే స్థాయిలో భద్రత కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చెప్తారు?
ఇంగ్లీష్లో మిసోగైని అంటారండి. అంటే స్త్రీలని తక్కువగా చూడడం, స్త్రీలని గౌరవంగా చూడకపోవడం, అది మనకు మన సమాజంలో వేళ్ళూనుకుని ఉంది. మన కుటుంబాల్లో, మన ఇళ్లల్లో ప్రతి చోట కూడా స్త్రీని తక్కువగా చూస్తాం, వాళ్ళని గౌరవంగా చూడడం, వాళ్ళని సమానంగా చూడడం, వాళ్ళ ఆశల్ని, వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ కోరికల్ని వేటిని కూడా మనం సమానంగా తీసుకోం. ఆ సంస్కృతి ఉన్ననాళ్ళు ఈ అత్యాచారాలు ఉంటాయండి. ఈ అత్యాచారాలు చేసే వాళ్ళు ఎవరో బయట నుంచి వేరే గ్రహాల నుంచి రాలేదండి, మన సమాజంలోనే ఉన్నారు, మన మధ్యలోనే ఉన్నారు, మన కుటుంబాల్లోనే ఉన్నారు. మన సినిమాల్లో కూడా మనం కేవలం పోర్ను, సెక్షువల్ కంటెంట్కు ఉన్న ఓటీటీ ప్లాట్ఫామ్ మీద వచ్చే వాటి గురించే మాట్లాడుతున్నాం. కానీ రెగ్యులర్గా వచ్చే సీరియల్స్ కానీ, రెగ్యులర్గా మనం చూసే సినిమాల్లో కానీ ఎక్కడా కూడా స్త్రీని తక్కువగానే చూపిస్తారు. వాళ్ళకి ప్రొటెక్షన్ అవసరమని, వాళ్ళ గౌరవం వాళ్ళకి తక్కువగా చూపించే ఒక సంస్కృతే మనకు కనపడుతుంది.
ఒక స్త్రీని మరొక స్త్రీని దగ్గర బానిసగా, లేకపోతే ఒక విలన్గా, లేకపోతే తనపై ఇట్లా ఒక బలహీనమైనటువంటి స్త్రీ క్యారెక్టర్ని క్రియేట్ చేసి ఇలా చాలా చూస్తున్నాం.
అలాగే చూపిస్తున్నారు. కానీ ఒక సమానమైన ఒక వ్యక్తిగా, ఒక సమాజంలో ఒక గౌరవం కలిగిన ఒక వ్యక్తిగా చూపించే సంస్కృతి లేదు. అది లేనన్నాళ్ళు స్త్రీని ఎప్పుడూ కూడా విలాస వస్తువుగాను, ఒక సెక్షువల్ ఆబ్జెక్ట్గాను చిత్రీకరించే సమాజం ఉన్నంత వరకు ఈ అత్యాచారాలు ఉంటాయండి. మనం కఠినాతి కఠినమైన శిక్షలు, మనం కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చినంత మాత్రాన ఇవి అరికట్టలేమని చెప్పి నేను భావిస్తున్నాను.
మీరేం చెప్తారు? ఈరోజు ఒక లా స్టూడెంట్ పైనే అఘాయిత్యం జరిగింది, చేసినటువంటి ముద్దాయిలు నిందితులు కూడా లా స్టూడెంట్స్, అంటే నలుగురు ఫ్యూచర్ ఇక్కడ మనం చూడొచ్చు.
ఈరోజు అత్యాచారాలు చేయటానికి ఎవరు కూడా అంటే చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు అనే వ్యత్యాసం లేకుండా పాల్పడుతున్నటువంటి పరిస్థితి. చదువుకున్న వాళ్ళే మరింత ఎక్కువగా, అంటే కలకత్తాలో చూసాము, ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ లా స్టూడెంట్స్ చూస్తున్నాము. వీళ్ళు సొసైటీకి ఎంతో వెన్నుదన్నుగా మరింత మంచి సొసైటీ కోసం పాటుపడాల్సిన విద్యార్థులు ఈరోజు అత్యాచార నిందితులుగా కోర్టులో నిలబడాల్సిన పరిస్థితి. దీనికి అంతటికీ కూడా కారణం మహిళల పట్ల ఈ సొసైటీకి ఉన్నటువంటి ఒక చిన్న చూపు, దాన్ని మార్చాల్సిన బాధ్యత, అదేవిధంగా ఆ స్థితిలో ఉన్న అంటే విక్టిమ్స్గా ఉంటున్నటువంటి మహిళలకి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వాలు చట్టాలు చేస్తున్నాము, నిరసన వచ్చినప్పుడు, లేదా సెక్షన్స్ మారుస్తున్నాము, కఠినమైన శిక్షలు వేస్తున్నాము అని చేతులు దులుపుకుంటున్నాయి. కానీ అది సరిపోవడం లేదు. దానివల్ల ఇవి ఆగవు. అందువలన ప్రభుత్వము, చట్టము కూడా చేసిన చట్టాలు ఊరికే కంటి తుడుపు కాకుండా నిజాయితీగా చిత్తశుద్ధితో అమలు చేయటానికి
మార్పు రావాలంటారు. మొన్న Pawan kalyan గారు కూడా ఒక ఉదాహరణగా మీడియాకి కూడా ఒక సూచన చేశారు. ఒక లేడీ రిపోర్టర్ నలిగిపోతుంది చూస్తున్నారా, మీరు అమ్మాయిని ఒక ఫిమేల్గా ట్రీట్ చేస్తున్నారా అని. అంటే ఇవన్నీ డిస్కషన్స్ ఓకే, బట్ ఎక్కడ రియాలిటీలో రియలైజేషన్ అనేది ఎక్కడ జరగాలి?
అదే అంటే మాటలకి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి. నిజమే, పాలకులు మాట్లాడుతున్నారు ఇలాంటి సంఘటన ఎప్పుడో జరిగినప్పుడు, కానీ అది కేవలం మాటల వరకే పరిమితం అవుతుంది, కాగితాల వరకే పరిమితం అవుతుంది. నిజంగా సామూహిక ప్రదేశాలలో ఎక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎక్కడ మహిళలు ఎక్కువగా ఉంటున్నారు అంటే వాళ్ళు పనిచేసే చోట, ఇళ్లల్లో, ఎక్కడికైనా వెళ్ళిన చోట ఎక్కడ కూడా రక్షణ లేదు. ఆ రక్షణ కల్పించే విధంగా కార్యక్రమం ఉండాలి. ఆ రక్షణ తీసుకునే విధంగా, భద్రత కల్పించే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి. అప్పుడు మాత్రమే వీటన్నిటిని అరికట్టగలుగుతాం. అప్పుడు మాత్రమే నిజంగా సమానత్వం, నిజంగా స్వేచ్ఛ ఇవ్వగలుగుతాము. అలాంటి వాతావరణాన్ని కల్పించడంలో ప్రభుత్వం పనిచేయాలి. మేము డిమాండ్ చేస్తాం.